స్టేజ్ పాస్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ గేమింగ్ ఫర్ మోర్ డీటెయిల్స్ కాంటాక్ట్ సెవెన్ జీరో నైన్ త్రీ నైన్ సిక్స్ ఫైవ్ నైన్ సిక్స్ ఫైవ్ నిన్ను దూరం చేసుకున్నందుకు వాళ్ళు బాధపడాలి ప్రేమగా నోటో మొద్ద పెడితే వెళ్ళి కొరికేసి మింగేసే జాతి అది వద్దు బాబాయ్ నన్ను ఎన్ని మాటలు అన్నా వాళ్ళు నా వాళ్ళే బాబాయ్ అనుకో వాళ్ళు నీ వాళ్ళే అనుకో వాళ్ళందరూ కలిసి వెళ్లి మీద కత్తి తొగ్గిస్తే నీకు వెన్న పోస్ట్ రాసినట్టే ఉంటది అరే ఆ మాత్రం తెచ్చుకోపోతే వాళ్ళు నా వాళ్ళు నా వాళ్ళు అని నువ్వు అనుకుంటున్నావు అదే మాటలు అనుకుంటే ఇట్లా చేసేవాళ్ళ లేదురా బాబాయ్ ఎక్కడో పొరపాటు జరిగింది నేనే ఏదో పెద్ద తప్పు తప్పు చేసింది నువ్వు కాదన్నా అవును బాబు తప్పు చేయడం అనేది మీ రక్తంలోనే లేదు మీరు తప్పు చేశారు అని ఎవరైనా అంటే అది వాడి పొరపాటు మీరు నేనెవరినో తెలుసుకునే ముందు నువ్వెవరివో నీకు చెప్పాలి నువ్వు ఎవరూ లేనివాడివి కాదు నీ కోసం ఎదురు చూసే నీవాళ్ళు నీకున్నారు ఆయనే స్వయంగా వచ్చి నీ కాళ్ళ మీద పడి క్షమించమని అడగాలని అనుకున్నాడు పరిస్థితి ఎంతవరకు రాకూడదని నేనే వచ్చాను ఆయన పెద్దరికాన్ని నువ్వు గౌరవిస్తావని చిన్నవాడిపై పెద్ద మనసుతో ఆయన్ని క్షమిస్తావని అలాంటి వాళ్ళని క్షమించడం కన్నా మహాపాపం లేదు అలా అనకండి అయ్యా తాతగారు చాలా ఆపదలో ఉన్నారు ఆయన పరిస్థితి నువ్వు కాకపోతే ఎవరు అర్థం చేసుకుంటారు బాబు ఏంటో అర్థం చేసుకునేది ఒకడేమో పుట్టగానే ఒక చంపేమన్నాడు రెండోవాడేమో వాడేమో డబ్బు కక్కుతుపడి పెంచి పెద్ద చేసి మెడపట్టు బయటికి వెళ్తాడు ఆ పెద్ద ఆయన రమ్మంటున్నది మనవడి మీద ప్రేమతోనా ఆయన ప్రాణాలు కాపాడడం కోసమా ఈ వయసులో ఇంకా ఆయన ప్రాణాల మీద ఆయనకి ఆశ ఉంటుందయ్యా ఆయన రమ్మంటున్నది నీ చెల్లెల కోసం చెల్లె అవును ఒక తల్లి బిడ్డలు కాకపోవచ్చు కానీ ఒకే తండ్రి రక్తాన్ని పంచుకుని పుట్టిన బిడ్డలు మీరిద్దరు తన అన్న బతికే ఉన్నాడని తెలిసి పరిగెత్తుకు రావాలనుకుంది కానీ ఆ మైకురాలికి అదృష్టం లేకపోయింది తప్పేదన్నా చేస్తే కాదంటే వాళ్ళు మమ్మల్ని బతకనివ్వరు ఉంది చంపేస్తారన్నయ్యాంచుకోవాలను వద్దు ముగ్గు మొహం తెలియని మనిషి వచ్చితేనే చేతనంత సహాయం చేసే మనిషి రోడబుట్టిన చెల్లెలి నువ్వు చేతులు జోడించి అడగాలమ్మా బాధపడకమ్మా నేనున్నాను భయపడుకో అమ్మలా వాడుకుంటావో బొమ్మలు ఆడుకుంటావో నీ ఇష్టం నేను నేను రా నీకు నేను ఉన్నాను రా బాబు తాతగారి దగ్గరికి వెళ్దాం రాను ఆ పెద్దరాజు గారి తల తీసి తాతగారి కాళ్ళ ముందు నుంచి అప్పుడు అప్పుడు మనమడిగా నేను పరిచయం చేసుకుంటాను థ్యాంక్ యూ నా ఫోన్ రిసీవ్ చేసుకున్నందుకు నువ్వు నా ఇంటికెళ్ళావు నేనేంటికొచ్చా నా తల తీసుకెళ్లి మీ తాత కాళ్ళ ముందు పెట్టి పెద్ద మొగాడని నిరూపించుకుందాం అనుకుంటున్నావా ఎద్దురాజు అంటే నా తమ్ముళ్ళలాగా తల దించేవాడు కాదురా తల తీసేవాడు నీ తాత శవాన్ని నీ కళ్ళ ముందు పడేసి పెద్ద రాజు అంటే అంటూ నేను నిరూపించుకుంటా సంతకం పెట్టి పేపర్స్ పంపించరా అంటే కత్తిచ్చి మన వాడిని పంపిస్తావా నీకు కావాల్సింది సంతకమేగా పెడతాను ఒకప్పుడు నీ సంతకం కావాలరా ఇప్పుడు నీ శవం కావాలరా రే ఇప్పుడు ఇది డబ్బు మ్యాటర్ పోయి ఈగో ప్రాబ్లం అయిందిరా నాకు వస్తి కంటే ఈగో ఎక్కువ నీ తెలుసు కదా మా నాన్న ఫ్రెండ్ కదా నిన్ను రా బాబాయ్ అని పిలిచాం కదరా సార్ ఫ్లైట్ ఏమైంది సారీ బాబాయ్ బోర్డింగ్ పాస్ కూడా తీసుకోలేదు నువ్వు పాస్ అయిపో ఎన్ని చిన్న పని చూసుకొని వస్తాను మీరు ఎయిర్పోర్ట్కి వచ్చి కలవంటరాటి తబు తబు

-oh. Ay po yow. Ay chop, chop. Ay po -oh, no, yow no, na no, na, no, kolekam. No. DADY

కుండల మీద నరకం రా కు పాపం పుల్లా ఉండేవాడు మలేరియా వచ్చిన చంటి పిల్లలు అయిపోయాడు సార్ సార్ నా పర్వతంతో ఉపయోగించి కావాలంటే వేరే ఊరు జైలుకి షిఫ్ట్ చేయిస్తారు నా బ్రెయిన్ స్ట్రాంగ్ అయ్యేదాకా వాడున్న ఊళ్ళో నేను ఉండకూడదు వెంటనే హైదరాబాద్ జైలుకి ట్రాన్స్ఫర్ చేయించు హైదరాబాద్ అవును ఈ ఇంట్లో ఉంటే తాతగారి జ్ఞాపకాలను మళ్ళీ మర్చిపోలేదు వాతావరణం మారితే గాని మళ్ళీ కోరుకోదు హైదరాబాద్ తీసుకెళ్లి మళ్ళీ ఇప్పిస్తాను అక్కడే చదివిస్తాను కానీ పెద్ద రోజు ఉంటే ఉంటే కాదు ఉండి తీరాలి వాడికి నా గాలి తగిలి ఊపిరి ఆడకూడదు క్షణం క్షణం వాడి గుంటే జారిపోవాలి నా మాటే కాదు నా నీడ కూడా వాడిని గడగడలాడించాలి నీ ధైర్యమే నీకు కవచం మీ తాతగారికి హైదరాబాద్ లో ఒక కాలనీ ఉంది చాలా కాలంగా దాన్ని ఎవరు పట్టించుకోలేదు నువ్వు అక్కడే ఉండు నా కోసం తన జీవితాన్ని వదులుకుని వచ్చి నా వలనే ఆపదలో పడ్డాడు బాధపడకమ్మా ఆడపడుచు సుఖాన్ని కోరుకునేవాడిని ఏ ఆపద ఏమీ చెయ్యలేదు సిస్టర్ ఇతనికి ఇక్కడ ట్రీట్మెంట్ ఇస్తున్నట్టు ఎవరికీ తెలియకూడదు డాక్టర్ గారు ఆ మురళి నీ కోసం ఎదురు చూస్తున్నాను హీఈ్ అవుట్ ఆఫ్ డేంజర్ గుడ్ ఈవినింగ్ డాక్టర్ నమస్కారం జడ్జి గారు కంగారు పడక మురళి డాక్టర్ గారు చెప్పారు కదా ఈజ్ అవుట్ ఆఫ్ డేంజర్ అని అతను కోమా నుంచి బయటపడగానే అతను ఇచ్చే స్టేట్మెంట్ చాలు నువ్వు ఈ కేసు నుంచి బయటపడటానికి ఎందుకైనా మంచిది అప్పటివరకు వరకు నువ్వు బయటకు కనిపించకు నీ మీద సూటెడ్ సైట్ ఆర్డర్స్ ఉన్నాయి జాగ్రత్త నువ్వు ఐజీ అనే పోలీస్ పద్ధతిలో ఆ మురళి గాడిని లేపిస్తావని నీ ప్లాన్ ని నమ్మి నేను ఫాలో అయ్యాను ఇప్పుడు చూడు ఆ డీసీపీ సెచ్చరు లేదో తెలియదు ఆ మురళి గాడి ఎక్కడ ఉన్నాడో తెలియదు నువ్వు అరేంజ్ చేసిన ముగ్గురు సీఎల్ నాకు ఫోన్ చేసి వేరే వాడితో పెళ్లి సెటిల్ చేయండి శబాష్ శబాష్ ఇప్పుడు మా చెల్లె వినిపించావు నా ప్రెస్టీజ్ నిలబెట్టావు వాడు ఎక్కడ ఉన్నాడు ఎలా బయటికి రంపించాలో తెలికి చేస్తున్నా ఇప్పుడు ఇప్పుడు దొరికడు ఎస్ కమ్ అమ్మా అసలు ఏం చేయాలి షట్ అప్ హే బుల్లి రాజు చిన్న రాజు వెరీ హ్యాపీరా చెల్లి పెళ్ళికి ఓకే చెప్పేసా తింటనేయ్ బుల్లి గారితో పెళ్లికి ఓకే చెప్పేసావా మట్టి మట్టి ముర్లి గాడిని లేపు లెగ్ కొట్టి మన ఐజీ కొడుకొని చస్కొడనికి ఉప్పుకొంది అర్థమైందా మొట్టి మొట్టి వెరీ గుడ్ సార్ ఈ విషయం ముర్లికి తెలిస్తే ఎక్కడ ఉన్నా పెళ్లి ఆపడానికి వస్తాడు పెళ్లి కొడుకు ఎవడు ఐజీ కొడుకు పోలీసులు పిట్టను కాల్చినట్టు కాల్చేస్తారు లేదంటే మనం చంపేస్తాం చంపేస్తాం గ్యారెంటీ అది ఈ జన్మలో జరగదు మురళి అంటే బిపిపి ఊదుకునేగొట్ట అనుకునారా ముద్దు చేస్తే మురళీ కృష్ణుడు బతిమాలితే బాలకృష్ణుడు విర్ర వీగితే వీరభద్రుడు ఎవడను రానా అయ్యో ఎంత మంచి మనిషి ఆ పరిచయం కాకుండానే రా అన్న వంట ఎంత అభిమానం ఎంత కలుపు కోరుతున్నావు రే ఇక నుంచి నేను నిన్ను రా అంట అరే రానా ఒరేయ్ ఫ్రెండ్షిప్ రా రా చెప్తా నీకు నాకు అగ్రిమెంట్ కుదిరితే మూడు గంటల్లో మురళిగాడిని తీసుకొచ్చి నీకు అప్పగిస్తా అసలు ఎవడరు నువ్వు అది నీకు అనవసరం మాకు డబ్బుంటే ప్రాణం మురళిగాడికి మేమంటే ప్రాణం లీక్ కావాల్సింది మురళిగాడు ప్రాణం ఇరవై కోట్లు ఇస్తే రప్పిస్తా మరేయ్ మురళి దగ్గరికి తీసుకెళ్తానంటే వచ్చాను ఇక్కడ తీసుకొచ్చావేంట్రా ఆ నిజం చెప్తుందని వస్తావా ఏంటి ఏమో కాస్త మూస్తావా ఏముంది ఇద్దరు మరోకో ఆ మీడియా వర్ తల్లిరా భవిష్యత్తుకు పెద్ద చిల్లి సరే సరే ముందు బిజినెస్ గురించి మాట్లాడు మీడియా నా కొడుకు ఇలాంటి ప్లానింగ్ లో దొంగనా కొడుకు చీసే ఈ వెతక డబ్బు కోసం ఎంతగా తెగించావురా అలవాటు అయిపోయిందే ఏం చేయమంటావు ఇగో మా వాల్యూ నీకు ఇంకా తెలియదు మమ్మల్ని కిడ్నాప్ చేశామని మురళికి న్యూస్ పంపించు ఇరవై నాలుగు గంటల్లో లొంగకపోతే మమ్మల్ని అందరినీ చంపేసారని బెదిరించు అంతే పాతాళంలో ఉన్న పైప్ లైన్ వేసుకుని వచ్చేస్తాడు నిజంగా చెప్పరా వాడికి మీరంటే ఎంత ప్రేమ సార్ మీ చెల్లి పెళ్లి ఆపడానికి వస్తాడో లేదో కానీ మేము ప్రమాదంలో ఉన్నామంటే గ్యారంటీకి వస్తాడు సార్ అదే వాడు వీక్నెస్ పాయింట్ అంత నమ్మకమా రే నీకు తెలీదు మా కోసం ఏమైనా చేస్తాడు అయితే ఒక ఎక్స్పెరిమెంట్ చేద్దాంరా రా చెప్పరా ముందు మిలో ఇద్దరిని షూట్ చేసి వాడికి పంపిద్దాం నువ్వు చెప్పేది నిజమైతే పరిగెత్తుని వస్తాడు రేయ్ ఎంత పెద్ద ఫినిషింగ్ టచ్ ఇచ్చావ్రా సూపర్ అయితే నాకు కూడా వాటా మిగిలేటట్టు ఉంటుంది వీళ్ళల్లో ఎవరన్నే ఇతని ఏసై అలా కాదురా ముందు నిన్నే షూట్ చేస్తా ఆ ఎ మోసం చేకూడదరా నా గొలవట అయిపోయిందిరా ఇదిగో తెలియకుండా లోపల వచ్చాను

పెళ్ళిని బట్టి చావుని బట్టి మనిషి ఏంటో తెలుస్తుంటారు పెళ్ళికి ఎంతమంది వచ్చేది చూసారా రావాల్సిన వాళ్ళందరూ వచ్చారు కావాల్సిన మురళిగాడు రాలేదు వస్తాడు సార్ వస్తాడు ఆల్రెడీ వచ్చేసాడు ఎందుకైనా మంచిది కళ్యాణ మండపంలో ఎదుగుదాం నమస్కారం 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 అండి నమస్కారం ఏమైనా లేటు ఏమో సార్ వెళ్ళారా టెన్షన్ గా ఉన్నావు అని రప్పించడానికి ఇంత ప్లాన్ చేస్తున్నా వాడు రాలేదు అది వచ్చాడు కోసమే చూస్తున్నా ముందే చెప్పాను కదరా తన్ని పెళ్లి కూతుర్ని చేసినప్పుడే మొగాడిలో వచ్చి మొగుడిలో తీసుకెళ్తానని వచ్చా తీసుకెళ్తా మూతి మీద మీసం మళ్ళీ మొడతాడున్న మొగాడు ఎవడైనా సరే వచ్చి ఆపండ్రా ఇంకా చూస్తారంట ఆగిపోయారే షూట్ చేయండి ఏంటి చచ్చిపోయిన వాడు తిరిగి వచ్చాడని అప్సెట్ అయ్యారా రైట్ ఇస్ పే వాడి మీద షూటెట్ సైడ్ ఆర్డర్స్ ఉన్నాయి షట్ అప్ యు ఇడియట్ నీలాంటి వాళ్ళు డిపార్ట్మెంట్ కి సిగ్గుచెట్టు అతని మీద కాదురా మీరు చేసిన దానికి షూట్ సైడ్ ఆర్డర్స్ మీ మీద నేను తెచ్చాను అంటే మమ్మల్ని కాల్ చేస్తావా నాది పోలీస్ డిపార్ట్మెంట్ రా నేను నమ్మంతే పోలీసులు రా ఇక్కడ ఉన్న పోలీసుల్లో ఒరిజినల్ సంతమంతా డూప్లికేట్ సంతమంతా చూస్తావా షూట్ దట్

Let me it just falls just go! Oh. నేనే తీసిస్తాను ఇంకో మ్యాటర్ కూడా చెప్తాను ఐజీ గారి తోనను బెదిరించి అమ్మాయికి అబద్ధం చెప్పించారే ఆ మేట కూడా లింక్ చేస్తే నా ఒకే నుండి నాకే గొంతు ఇస్తావా అసలు ఎవరు నువ్వు అది తెలుసుకోవాల్సింది నువ్వు నేను ఎవరిని నీ బ్లడ్ రిలేషన్ లేచినా నీ ఫుడ్ రిలేసినా నీ బామర్దినా నీ ఏం ఏదో మంచి చెప్తున్నాను కాబట్టినాను భద్రంగా ఇచ్చేలా అంతా ఎప్పుడూ నన్ను కాల్చేది యే అటు చూడు అటు నీ చేతిలోని కానీ చట్టం దృష్టిలో నా చేతిలో చావాలి బాధపడకమ్మా ఆయన కూడా చాలా పాపాలు చేశాడు ఈ చావే ఆయనకి ప్రాయశ్చిత్తం తప్పు అర్థం చేసుకోకు ఈ పెళ్లికి నేను తొందర పెట్టడం కోసమే అలా రాష్గా మాట్లాడాను మురళి నాకు మంచి ఫ్రెండ్ మురళికి భార్యవే నువ్వే నాకు ముందే తెలిసింది అందుకే సరైన టైంలో సరైన నిర్ణయం తీసుకున్నాను